గతంలో సుచీ లీక్స్ సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. సోషల్ మీడియా అకౌంట్ నుంచి చాలా మంది సెలబ్రిటీల సీక్రెట్స్ బయటకొచ్చాయి. ప్రైవేట్ ఫొటోస్ కూడా వైరల్గా మారాయి. సుచీ లీక్స్ పేరుతో చాలా వార్తలు పుట్టుకొచ్చాయి. స్టార్ హీరోలు, హీరోయిన్స్ గురించి చాలా వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా మరోసారి సింగర్ సుచిత్ర షాకింగ్ కామెంట్స్ చేసి వార్తల్లో నిలిచింది. రీసెంట్ గా స్టార్ హీరో ధనుష్ గురించి, ఆయన మాజీ భార్య గురించి సెన్సేషనల్ కామెంట్స్ చేసి కోలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు యూనివర్సల్ నటుడు కమల్ హాసన్ ను ఇరుకున పెట్టేలా మాట్లాడింది ఈమె. సినీ పరిశ్రమ కోసం ఏర్పాటు చేసిన పార్టీలో నటుడు, మక్కల్ నీతి మయ్యం అధ్యక్షుడు కమల్ హాసన్ కొకైన్ వాడినట్టు ఆరోపించింది సుచిత్ర. అయితే ఈ ఆరోపణలపై విచారణ జరిపించాలని బీజేపీ కోరుతోంది. కమల్ హాసన్ కొకైన్ వాడారు అంటూ వచ్చిన ఆరోపణలపై విచారణ జరిపించాలని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నారాయణన్ తిరుపతి పోలీసులను కోరారు. దాంతో ఈ వార్త ఇప్పుడు సెన్సేషన్గా మారింది.